ఆడపిల్ల పుట్టింటి నుంచి పెళ్ళైన తర్వాత అత్తగారింటికి వచ్చేటప్పుడు అసలు ఏం తెచ్చుకోవాలి, ఏం తెచ్చుకోకూడదు?
పుట్టింటి నుంచి అత్తింటికి వచ్చిన ఆడపిల్లకి అనుక్షణం అమ్మ పుట్టిల్లు గుర్తొస్తూ ఉంటుంది. మా అమ్మ ఈ దేవుడికి పూజ చేసేది, ఈ పువ్వులు పెట్టేది అనే ఆ అభిప్రాయం అలా మానసికంగా ఉండడమే కాకుండా ప్రత్యక్షంగా కనిపించడానికి వీలుగా అమ్మ ఏ అమ్మవారికి పూజ చేసేదో ఆ అమ్మవారికి ప్రతినిధిగా గౌరీదేవికి సంబంధించిన ఉంటుంది, అది తెచ్చుకోవాలి.
గౌరీరాయ్
దానికి తను ప్రత్యేకంగా పూజ చేస్తుండాలి రోజు. ఒకటి. రెండు, వచ్చేటటువంటి సందర్భంలో అమ్మ ఏ తులసి మొక్కకి నిరంతరం ప్రదక్షిణం చేసి నీళ్లు పోసేదో, మంత్రం చదువుతారో శ్లోకం చదువుతానో, ఆ తులసి కోటలో ఉన్న చిన్నదైన మొక్కని తెచ్చి అదే మొక్కని ఇక్కడ పెంచుకోవాలి. నేను మా అమ్మ ఇంట్లో ఉన్నాను, మా అమ్మ నాకు కనిపిస్తుంది.
అంటే కొత్తగా వెళ్ళిన భావన లేకుండా రోజు అనునిత్యం అక్కడ చూస్తూ ఉన్నాం.
అక్కడ కాదు, నేను ఇంట్లో అక్కడ ఉన్నటువంటి తులసి మొక్కని తెచ్చి ఇక్కడ పెంచుకుంటే ఇది పెరుగుతూ ఉంటుంది. మా అమ్మ చక్కగా ఉంది. పూర్వం రోజుల్లో కాశీ మజిలీ కథలో ఉండేవి. అమ్మా నేను పెడుతున్నాను కాశీ, ఎప్పుడు వస్తానో తెలియదు, వస్తానో రానో కూడా తెలియదు, నన్ను తలుచుకుంటూ ఇదిగో ఇక్కడ మొక్కని నాటాను నేను, రోజు నీళ్ళిపోయి. ఆ పిల్లవాడు అక్కడికి వెళ్ళాడని అనుకుని ఆ మొక్కలోనే పిల్లవాడిని తలుచుకుని రోజు నీళ్ళు పోసేది, సుఖంగా వాడు తిరిగి వచ్చేవాడు. అంటే చెప్పొచ్చేది దానిలో ఈ భావన. అంచేత గౌరీరాయి ఏదైతే ఉందో అది ఈ తులసి మొక్క, ఆ తులసి కోటలో ఉన్నదే చిన్నది తెచ్చుకుని వేసుకుంటే హాయిగా ఉంటుంది. తెచ్చుకోవడం ధర్మం అంతే.
ధన్యవాదాలు గురుగారు.